Telangana అసెంబ్లీలో గలం విప్పారు karimnagar ఉమ్మడి జిల్లాలోని ఎమ్మెల్యేలు. నియోజకవర్గంలోని సమస్యలు పరిష్కరించాలని ప్రభుత్వాన్ని కోరారు పలువురు సభ్యులు. వెనకబడ్డ తమ నియోజకవర్గానికి ప్రత్యేక నిధులు కేటాయించాలని వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ప్రభుత్వాన్ని కోరారు. రెండవ విడత దళిత బంధు నిధులు విడుదల చేయాలని, చివరి ఆయకట్టు వరకు సాగునీరు అందించాలని ప్రభుత్వాన్ని కోరారు. హుజూరాబాద్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి. తెలంగాణ అసెంబ్లీలో వేములవాడ నియోజకవర్గ సమస్యలు ప్రస్తావించారు ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్. నియోజకవర్గంలోని పెండింగ్ ప్రాజెక్టుల పూర్తికి ప్రత్యేక నిధులు కేటాయించాలని సీఎంను కోరారు. వేములవాడ వెనుకబాటుకు గత బీఆర్ఎస్ ప్రభుత్వమే కారణమని చెప్పారు.
మా నియోజకవర్గంలో మరో 10% పనులు పూర్తి చేస్తే 43,000 పైచిలుకు ఎకరాలకు కత్లాపూర్, భీమారం, మేడిపల్లి మండలాలకు సాగునీరు ఇవ్వడానికి అవకాశం ఉంది అధ్యక్ష. కలికోట రిజర్వాయర్ ద్వారా గత ప్రభుత్వం 2018లో కుడి ఎడమ కాలువలు కూడా నిధులు మంజూరు చేసి శంకుస్థాపనలకు పరిమితమైంది. గతంలో పీస్ అధ్యక్షుడు ఉన్నటువంటి ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఆ కలికోట రిజర్వాయర్కి వచ్చినప్పుడు వెంటనే నిధులు మన రాగానే ఇస్తామని చెప్పి అన్నారు. వారు కూడా ఇటీవల సాగునీటి రంగ సమీక్షలు కూడా చెప్పడం జరిగింది. ప్రధానంగా నిధులు ఈ 10%కు నిధులు వెచ్చించినట్టయితే మరిపల్లి రిజర్వాయరు, లచ్చపేట రిజర్వాయరు, నూకలమర్రిలో లొంక చెరువు, ఆశ్రితపల్లిలో కొత్త చెరువు, సనుగుల ఎర్ర చెరువులో పటే చెరువును రింపుకున్నట్టయితే మనకు రైతాంగానికి నీరు ఇవ్వడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే నిధులు, అంటే గతంలో కాంట్రాక్టర్లకు పనిచేసిన వారికి కొంచెం నిధులు ఇవ్వాలని చెప్పి కోరుతున్నారు కూడా నిధులు మంజూరు చేసి వీటిని పనులు ప్రారంభం చేసి మా రైతాంగం సాగునీరు ఇచ్చడానికి కోసం ప్రాజెక్టు త్వరితగతిన పూర్తి చేయడానికి కోసం ప్రభుత్వం ద్వారా మీ ద్వారా కోరుతా ఉన్నాం. ప్రభుత్వం సహకరించాలని ప్రభుత్వం. అదేవిధంగా రాళ్లవాగు ప్రాజెక్టు అని నియోజకవర్గం ఉంది అధ్యక్ష. ఈ రాళ్లవాగు ప్రాజెక్ట్ ఏమో బాల్కొండ నియోజకవర్గంలో ఉంది అధ్యక్ష. అక్కడి నుంచి కిందికి మా మండలం కత్లాపూర్ మండలంలో బుషర్రావుపేట ఆ ప్రాంతంలో 3,500 ఎకరాలకు సాగునీరు ఇచ్చేటువంటి ప్రాజెక్టు కాలువలు తెగిపోయినాయి. ఎగ్జిక్యూషన్ వచ్చే వరకు ఇబ్బంది ఉంది కాబట్టి మీ ద్వారా కోరుతా ఉన్నా.
హుజూరాబాద్ నియోజకవర్గ సమస్యలపై గళమెత్తారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి. దళిత బంధు రెండవ విడత డబ్బులను లబ్ధిదారులకు విడుదల చేయాలని, కమలాపూర్ మండలం శనిగరం, గోపాల్పూర్, మాదన్నపేట చివరి ఆయకట్టు వరకు సాగునీరు అందేలా ఆదేశాలు జారీ చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. హుజూరాబాద్ ప్రభుత్వ ఆసుపత్రిలో ఐసీయూ ప్రారంభోత్సవానికి సిద్ధంగా ఉందని, వెంటనే ప్రారంభోత్సవానికి అనుమతి ఇవ్వాలని అన్నారు.
మా హుజురాబాద్ నియోజకవర్గంలో దళిత బంధు అనే పథకం శాచురేషన్ మోడ్లో దాదాపు 18,021 మందికి హుజురాబాద్ నియోజకవర్గంలో ఇవ్వడం జరిగింది. దీన్ని దాదాపు గ్రౌండింగ్ కూడా అయిపోయినాయి. కానీ రెండో విడత దళిత బంధు అనేది ఆపుతా ఉన్నారు అధ్యక్ష. ఇది దాదాపు 2,800 మందికి అధ్యక్ష.
హుజురాబాద్ నియోజకవర్గంలో రెండో విడత దళిత బంధుని ఆపుతా ఉన్నారు కాబట్టి దయచేసి దాన్ని వెంటనే విడుదల చేయాలని కూడా కోరుతా ఉన్నాను అధ్యక్ష. ఇవి ఈ 2800 మందికి రెండో విడత దాదాపు 5 లక్షల రూపాయల దాకా రావాలి అధ్యక్ష. దాని తర్వాత దీంట్లో ఫైనాన్షియల్ ఇంప్లికేషన్స్ కూడా గవర్నమెంట్కి ఏమీ లేవు అధ్యక్ష. ఈ డబ్బు ఆల్రెడీ ఆ బెనిఫిషరీ అకౌంట్లో ఆల్రెడీ డిపాజిట్ అయి ఉంది అధ్యక్ష. కేవలం దాన్ని రిలీజ్ చేస్తే అయిపోతుంది అధ్యక్ష. దాంతోపాటు దాదాపు 50,000 నుంచి 1,00,000 రూపాయల వరకు దాదాపు ఒక 3,000 మంది వరకు రావాల్సింది ఉంది అధ్యక్ష.